హాయ్ అండి, అందరికీ నమస్కారం. సముద్రాల ఫార్మ్స్ నుంచి మీ సందీప్. ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే మన ఆవుల షెడ్లో ఉన్నాము. మామూలుగా ఈ ఆవుల షెడ్లో మనం ఫేస్ చేసేటటువంటి సమస్యలు ఎలాంటివి అనేది ఈరోజు మనము డిస్కస్ చేద్దాం. మామూలుగా ఆవుల షెడ్లో ఏ విధంగా ఉంటుంది అంటే, మనం ఎంత క్లీన్గా పెట్టినా, ఇక్కడ చూడండి జానకిరాము మన హైదరాబాద్ నుంచి వచ్చిండే వాళ్ళు కూడా చూసి చాలా శుభ్రంగా ఉంది మీ ఆవుల షెడ్డు అంటారు. ప్రతిరోజు చూపించు జానకిరామ్, ఇక్కడ రా, ఇక్కడ చూడండి, ఎక్కడ కానీ ఇంత చెత్త లేకుండా అంత క్లీన్గా పెట్టింటామన్నమాట. అయినా ఇంత క్లీన్గా శుభ్రంగా పెట్టినా ఈ పిడతలు, అదేవిధంగా దోమలు, ఈగలు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కదా జానకిరామ్? ఎందుకంటే ఈ ఆవుల మీద ముక్కు మీద వాలడము, ఒక్కొక్కసారి ఆవులకు నేను చూపిస్తాను, ఈ కంటి దగ్గర కూడా గాయాలు అవుతూ ఉంటాయి, దానికి ఆయింట్మెంట్లు పూయాలి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ దోమలు పిడతలతో ఎక్కువ సతమతమవుతూ ఉంటాము. ఒక్కొక్కసారి మనకు ఏం చేయాలనేది కూడా తోచదనమాట. ఈ కెమికల్ బేస్డ్ ఎక్కువ మనం ఉపయోగించినాము అంటే అది మనకి ఏ విధంగా యాంటీబయాటిక్స్ మంచిది కాదో ఆవులకు కూడా అది మంచిది కాదు. కాబట్టి తక్కువ ఖర్చుతో మనము ఇంట్లోనే ఒక రసాయనాన్ని, కెమికల్ను తయారు చేసుకొని స్ప్రే చేసినాము అంటే సాధ్యమైనంత వరకు మనము ఈ దోమలను, పిడతలను మనము నివారించవచ్చును. ఇది నా ఓన్ ఐడియా కాదండి. నేను ఎందుకంటే నేను గత వీడియోస్లో చాలా వీడియోస్లో చెప్పినాను, ఎట్లా నేను గత చాలా వీడియోస్లో నేను మీకు చెప్పినాను, మనం ఎవరినైనా చూసి ఇన్ఫ్లుయెన్స్ అయినా కొంతమంది ద్వారా మనం విషయాలు తెలుసుకుంటే ఆ క్రెడిట్ వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి ఇక్కడ పులివెందుల్లో ఒక శాస్త్రవేత్త ఉన్నాడు, వ్యవసాయ శాస్త్రవేత్త. ఆయనకు నేను ఫాలోవరు, ఆయనతో చాలాసార్లు మాట్లాడినాను, ఆయన నాకు గురువు అన్నమాట. నాకు ఎలాంటి సమస్యలు వచ్చినా ఆయనతో మాట్లాడి ఆయన ద్వారా కొన్ని సూచనలు తీసుకొని నేను ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాను. ఆ ప్రయత్నంలోనే ఈరోజు ఆయన నాకు చెప్పినటువంటి ఈ చిట్కాని ఇప్పుడు మనం పాటించబోతున్నాము. వెళ్ళి చూద్దాం. జానకిరామ్ రెడీనా? చూపించేస్తామా? ఓకే. ఆ ద్రావణానికి కావాల్సినటువంటి పదార్థాలన్నీ నేను ఇక్కడ చూపిస్తున్నాను. జానకిరామ్ ఇది చూపించు. ఇక్కడ చూడండి, ఇది వేపనూనె, Neemoil, పచ్చకర్పూరము, మళ్ళీ తెల్లగడ్డ దంచిండేటటువంటి కచాపచాని, అదేవిధంగా సోపు నీళ్ళు. మళ్ళీ ఇక్కడ చూసినారు అంటే నీళ్లు 5 లీటర్లు తీసుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము అంటే 15 నుంచి 20 గ్రాముల గడ్డ కర్పూరాన్ని బాగా పొడి చేసుకున్నాము. ఆ పొడి చేసుకునే గడ్డ కర్పూరంలో Neemoil వేప నూనె బట్టి 50 నుంచి 60 ml మనం వేప నూనె తీసుకో జానకిరామ్. ఈ వేప నూనె ఏం చేస్తావంటే ఆ గడ్డ కర్పూరంలో కలుపు.
20 గ్రాముల గడ్డ కర్పూరంలో మనము 60 ml, 50 నుంచి 60 ml వేప నూనెను వేసుకొని బాగా కలిపినాం. ఎందుకంటే వేపనూనె గడ్డ కర్పూరం రెండు కలిసిందంటే త్వరగా కరిగిపోతుంది. అదేవిధంగా ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మనం ఇక్కడ 5 లీటర్ల నీళ్ళు తీసుకున్నాం. ఈ 5 లీటర్ల నీళ్ళల్లో 20 ml soap నీళ్ళు కలుపుతా ఉన్నాం. కలుపు. 5 లీటర్ల నీళ్లకు మనము ఒక 20 ml soap నీళ్ళు కలుపుతున్నాం.
30 వేసుకున్నదా?
వేసే 30, 20, 30 చాలు.
ఇంకోసారి పోయి
మళ్ళీ ఈ కర్పూరం కలిపినాం కదా, ఇక చూడు ఈ కర్పూరం దీన్ని వేసే, ఆ తెల్లగడ్డలు వేసే. ఇప్పుడు చూడండి, ఉండు చూపించు చూపించు, వేయి వేయి వేయి. ఇప్పుడు కర్పూరము వేప నూనె కలిపిండే మిశ్రమము, అదేవిధంగా తెల్లగడ్డలను బాగా దంచుకోండే తెల్లగడ్డలను మొత్తం మనము కలిపేస్తున్నాం. ఇప్పుడు మనకు 5 లీటర్ల ద్రావణం అనేది రెడీ అయింది. ఈ ద్రావణాన్ని ఇప్పుడు మనం పిచికారీ చేస్తాం. మనం బాగా కలుపు, చేతిలో కలుపు. వాసన చూస్తే ఎట్లా వస్తుంది?
గుమ్మడి వస్తాను చూడు.
మళ్ళీ ఇప్పుడు కొట్టేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఎక్కడెక్కడ కొట్టాలా అనేది చూస్తాం మనం. ఇప్పుడు దేంతో వేసుకుంటావు? పంపులు వేసుకుంటావు ఏదంతా?
పంపులో
పంపు ఉందా ఛార్జింగ్?
ఇది సార్, చిన్న పంపు.
పంపు ఎత్తుకోరా.
కడిగేసిండవా మంది మంది చూస్తాను అబ్బా.
ఇది వేప నూనె.
చూడండి, ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనము ఈ నీటిలో కర్పూరం కలిపి వేప నూనెను పోసి బాగా కలుపుతున్నాం కదా.
ఒడ్ల పిండేదంతా వచ్చా అది రాలేదు.
బాగా కలిపిన తర్వాత ఎలా అవుతుందంటే ఇది మంచి పాలు లాంటి ద్రావణంగా మారుతుంది. చూడండి, పాలులాగుంది, మజ్జిగో లేకపోతే నీళ్ళ మజ్జిగో పాలులాగా తయారైంది. ఈ ద్రావణాన్ని తయారు చేసేసినాము. ఈ ద్రావణాన్ని మామూలుగా ఎలాంటి సమయంలో కొట్టాలి అంటే జానకిరామ్ బాగా గుర్తుపెట్టుకో, ఎప్పుడు కానీ ఈ పిచికారీ చేసే విధానము సాయంకాలం పూట నువ్వు పిచికారీ చేయాలి. ఎక్కడెక్కడ అంటే నీకు బాగా తెలుసు ఎక్కడెక్కడ నీకు దోమలు ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అనేది బాగా చూసుకొని దాన్ని బట్టి కొట్టాలి. ఇప్పుడు మామూలుగా మన షెడ్లో ఎక్కడెక్కడ ఈగలు దోమలు వస్తుంది నాకు చూపించి అక్కడే కొడతాం. ఫస్ట్ మూలల్లో కొట్టాల. పద. చూడండి, ఎప్పుడు కానీ సాయంకాలం, ఇప్పుడు సాయంకాలం అయింది, ఎంత అయింది మళ్ళీ టైం ఇప్పుడు? 4:30 నుంచి 6 గంటల లోపల మీరు కొట్టినారంటే ఇంకా 1 అవర్ తర్వాతే కొట్టండి. ఎందుకంటే దోమలు ఎక్కువగా వచ్చేది మీకు సాయంకాలం అంతే కదప్ప, 5:30 నుంచి 7 లోపల, 7 లోపల. చూపించు. దోమలంతా మనం చూపించలేమనుకో.
అది కనపడేది.
కొట్టు బాగా. చూడండి, ఇట్లా ఈ విధంగా ఎక్కడెక్కడ మీకు దోమలు వాలుతుంది, ఈ బ్యాక్టీరియా, అదేవిధంగా ఈగలు ఎక్కువగా వాలుతుందో అలాంటి చోట కొట్టాలి. మంచి ఫలితాన్ని ఇస్తుంది.
కదా. ఇప్పుడు మనం షెడ్ లోపలంతా ఈ ద్రావణాన్ని కొట్టినాము. ఈ ద్రావణం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మీరు మామూలుగా ఈ పెస్టిసైడ్ షాప్స్లో తెచ్చినారు అంటే ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఇంట్లోనే ఏం ఖర్చు లేకుండా చేసుకోవచ్చు. కర్పూరం ఏం పెద్ద ఖర్చు కాదు, 50 రూపాయలు అవుతుంది మీకు 40 గ్రాముల కర్పూరము. వేప నూనె ఒకసారి తీసుకొని వచ్చి పెట్టుకున్నారంటే వేప నూనె ఏం మీకు 5 ml 10 ml మనం ఉపయోగిస్తాము. అదేవిధంగా తెల్లగడ్డలు మన ఇంట్లోనే ఉంటుంది, నీళ్లు ఉంటుంది, వీటితోనే చేసుకున్నారంటే ఎంతో. ఇక్కడ రాపా రైతు మనీరా, ఈయన కూడా వస్తాడు ఆయన.
వెటనరీ డాక్టర్ వెటనరీ డాక్టర్ ఉన్నాడు.
ఈయన కూడా మన ఊరు రైతే. నువ్వు దగ్గరుండి చూస్తున్నావు కదా, వాసన ఎట్లుంది, బాగా వస్తూ ఉంది.
గుమ్మాన్ని బాగా వస్తుంది.
సో నువ్వు కూడా ఏం చేస్తావంటే మీ షెడ్లో పశువులు దీంతో ఇది ప్రయత్నించుడు. ఏమేమి సూచనలు అంటే, ఈ పిచికారీ చేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమి అంటే, ఆవుకు ఎప్పుడు కానీ కంటి దగ్గర అదేవిధంగా నోటి దగ్గర మనము కొట్టకూడదు. ఇక్కడ చూడండి, నేను చూపిస్తాను. ఎక్కువగా ఆవుకు ఈ కంటి దగ్గరే ఈగలు వాలుతూ ఉంటుంది. అందువల్ల ఇక్కడ చూడండి గాయం అవుతుంది, పుండ్లు అవుతూ ఉంటుంది. మనం ఆయింట్మెంట్లు పెడతా ఉంటాము, చాలా వరకు పాపం చాలా ఇబ్బంది పెడతా ఉంటుంది. ఇక్కడ చూడండి ఈగలు ఎక్కువగా ఉంటుంది కదా, ఇట్లా రాబ్బా. ఇప్పుడు ఏం చేస్తామంటే మనము తగిన మోతాదులో ఆవుకు కానీ సాయంకాలం పూట ఈ విధంగా కొట్టినాము అంటే సాధ్యమైనంత వరకు మీకు ఈగలు అనేది వాలకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది చూడండి, ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఇవి పిడతలు, ఇవి చిన్న చిన్నగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ పిడతలే. అయిందా? మళ్ళీ ఇంకొకటి చూడండి, ఇంకొకటి కూడా జాగ్రత్త చెప్తాను, మళ్ళీ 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 చెప్తున్నాను. ఆవు తినేటటువంటి గడ్డి మీద, ఆవు తినేటటువంటి మేత మీద ఈ ద్రావణాన్ని చల్లకూడదు. అదేవిధంగా ఆవుకు మనం కుడితేస్తాం కదా, ఆ కుడితిలో కూడా ఈ ద్రావణాన్ని కలపకూడదు. ఇక్కడ కూడా ఇప్పుడు మనం ఎక్కువగా ఇక్కడ ఆవులు కడతా ఉంటాం కదా, అక్కడక్కడ ఈ ఆవులు కట్టే చోటు కూడా ఈగలు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల చూడండి లైట్గా చల్లుతున్నాం. సాయంకాలం పూట ఈ విధంగా చల్లినాము అంటే ఆవు నోటి దగ్గరకు పోకుండా ఇట్లా చల్లుకోవాలి. మళ్ళీ ఇంకోటి జానకిరామ్, ఇక్కడ చూడు, ఎటువంటి పరిస్థితుల్లోనూ పేడ మీద చల్లకూడదు. చూడండి, ఈ విధంగా చల్లితే ఏమవుతుందంటే ఎస్పెషల్లీ ఎక్కువ సాయంకాలం పూట ఈ ఈగలు వచ్చేది. ఇక్కడ ఎంత మనం క్లీన్ చేసినా మీకు తెలుసు పశువుల కొటాలు ఏ విధంగా ఉంటుందని. ఇప్పుడు చూడండి, ఇప్పుడే క్లీన్ చేసినాడు మా జానకిరాము. మళ్ళీ ఇక్కడ చూడండి ఎంత వేసింది, ఇట్లుంటుంది, తడి తడిగా చిత్తడి చిత్తడిగా ఉంటుంది. ఇందువల్లే ఈ పొదుగు వాపు కూడా వచ్చేది. ఇక్కడ చూడండి, ఇప్పుడు లేదు ఈ ఆవుకు ఎక్కువగా వచ్చే పొదుగు వాపు. ఎందుకంటే ఈ తేమలో పండుకుంటుంది కదా, పండుకున్నప్పుడు ఆ పొదుగు రంధ్రాల్లోకి ఇన్ఫెక్షన్ అనేది ఈ చెత్త అంతా పొదుగు రంధ్రాల లోపలికి వెళ్తుంది, అప్పుడే మనకి ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇలాంటి సమయంలో మనము సాయంకాలాల పూట ఈ విధంగా చిలకరించినాము అంటే మనకు ఈగలు దోమలు అనేది వాలకుండా ఉంటుంది, బ్యాక్టీరియా అనేది ఫామ్ కాకుండా ఉంటుంది. ఆవులకు కూడా కొంచెం శుభ్రంగా మనము ప్రెమిసెస్ని పెట్టుకున్నట్లు అవుతుంది.